ఇవి తక్కువ తక్కువ ధరల్లో HBN Textile లో దొరుకుతుంది మీకు సరుకు. మా ఛానల్ కి ఫాలో చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. దాని తర్వాత ఈ రేట్ కి బెనిఫిట్ తీసుకోవాలి. ఇది ప్యూర్ గోల్డ్ టిష్యూ పట్టు. ఇది ప్యూర్ వివింగ్ మీద ఉంటుంది, ప్లెయిన్ సారీ కాదు, హెవీ వివింగ్ పట్టు ఉంటుంది. ఇది వివింగ్ పట్టు వచ్చి కొత్త డిజైన్, కొత్త వెరైటీ ఉంటే ఐటమ్ చూడొచ్చు. ఇలా ఉన్నాయంటే ఇలాంటివి బండల్ టు బండల్స్ అవైలబుల్ ఉంది. చాలా రకాలు, చాలా సరుకు ఉంది. ఇది మీకు క్రిస్టల్ బార్డర్ వచ్చి ఉంటే, ఫ్యాన్సీ డిజిటల్ the border ఉంటే సారీ లుక్ చూడవచ్చు. ఇలా ఉన్నాయంటే లుక్ మాత్రం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. ఇది కొంగు పార్ట్ మొత్తం జరీ వచ్చి ఉంటే శారీ మీద మొత్తం జరీ వివింగ్ లైన్స్ ఉంటాయి. మొత్తం జరీ వివింగ్ లైన్స్ ఉంటాయి. ఇది ఫ్యాన్సీ బార్డర్ వచ్చి ఉంటే ఐటమ్ లోనే ఇస్తుంది చూడండి. శారీ లుక్ ఇలా ఉంటే, ఇది కొంగు పాటు ఉంటే ఇలాంటివి. ఈ శారీ లుక్ వస్తుంది మొత్తం మీకు హెవీ శారీ ఉంటుంది. ఇది శారీ చూపిస్తే మీరే చెప్తారు 900, 850 ఇలా చెప్తారా HBN Textile వాళ్ళు. ఇలా కాదు, మీకు చాలా ఛాన్స్ టు ఛాన్స్ కాస్ట్ లో ఇస్తున్నా. ఓన్లీ టు ఓన్లీ ₹495 కి తీసుకోవాలి. HBN Textile రావాలి, బెనిఫిట్ తీసుకోవాలి. ఇలా కలర్ మ్యాచింగ్ వచ్చి ఉంటాయి ఇలానే. ఇవాళ ఇలాంటివి ఫ్యాన్సీ ఐటమ్ ఇది. దాని తర్వాత 6.5 కద్ది ఐటమ్. ఇది ఒరిజినల్ క్వాలిటీ, ఒరిజినల్ ఐటమ్స్ ఉంటుంది. కాపీ ఇది 6 మీటర్ 590 కద్ది ఐటమ్స్ కాదు ఇది. 6.5 అది ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి. HBN Textile, HBN Textile ఇవాళ మీకు ఈ రోజు రాఖీ స్పెషల్ ఆఫర్ కోసం ఐటమ్ చూపిస్తున్నా మీకు. రాఖీలో మీకు ఎలా ఐటమ్ ఉన్నాయంటే ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం డైలీ వేర్ కూడా మీకు ఫ్యాన్సీ కామన్ ఐటమ్ దొరకదు HBN Textile లో. ఇప్పుడు బిగ్గెస్ట్ సేల్ ఆఫర్ నడుస్తున్న HBN Textile లో. ఆషాఢం ఆఫర్ ఇలా నడుస్తున్నప్పుడు రాఖీ ఆఫర్ కూడా అవి నడుస్తున్నా. ఇది ఐటమ్ చూడవచ్చు మీరు, విత్ సాటిన్ పట్ట, మొత్తం సిల్వర్ వివింగ్ జరీ వచ్చి ఉంటే ఇది ఐటమ్ లోనే విత్ ఇది చూడవచ్చు. మొత్తం సిల్వర్ లైన్స్ వచ్చేది శారీ మీద, కొంగు వస్తుంది. ఇలా శారీ మొత్తం ఇలాంటివి వస్తే చూడవచ్చు. ఇది బ్లౌజ్ పార్ట్. ఇందులోని డిజైన్స్ మాత్రం 5-6 డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని డిజైన్స్ చూపించడానికి రాదు. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటే మా దగ్గర. షాప్ కి విజిట్ చేస్తే చూస్తా అంటే కూడా చూడండి మీరే. ఐటమ్ మాత్రం కలర్ మ్యాచింగ్ చూడవచ్చు మీరు. ఇలా కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది 8 కలర్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది 8 సెట్ టు సెట్ తీసుకోవడానికి ఉంటుంది. ఇది ఓన్లీ ₹289 కి ఇస్తున్నా. ఇది ఓన్లీ ₹289 కి HBN Textile రావాలి, బెనిఫిట్ తీసుకోపోవాలి. అన్ని వాళ్ళకి HBN Textile shop address కూడా అవి తెలియ ఉంటే మా షాప్ ఉంటే హైదరాబాద్ Madina Market లో మా షాప్ ఉంటే మదీనా సర్కిల్ నుంచి మీరు రైట్ టర్న్ చేస్తే షాదాబ్ హోటల్ ఉంటే హోటల్ పక్కన భారత్ పెట్రోల్ ఉంది. పెట్రోల్ ఆపోజిట్ చిన్న గల్లీలో ఎంటర్ అయితే రైట్ సైడ్ ఫస్ట్ పెద్ద బిల్డింగ్ ఉంటే New Madina Complex 2nd Floor లో HBN Textile మా షాప్ ఉంటే షాప్ కి విజిట్ చేయండి. మీరు విజిట్ చేసి ఐటమ్ చూస్తే చాలా రకాల చాలా వెరైటీ ఉంటే ఐటమ్ చూడవచ్చు మీరు. చాలా బాగుంటాయి ఐటమ్ ఉంటే మంచి మంచి రకాలు మంచి మంచి వెరైటీ దొరుకుతుంది మీకు HBN Textile లోనే. ఇది చూడండి. నెక్స్ట్ ఐటమ్ మాత్రం స్టార్ జార్జెట్ బ్లాక్ కరెంట్ పేరు ఉంటే ఇది ఐటమ్ the మా దగ్గర ఇప్పుడు చూస్తున్నా కదా మీరు, కొత్త కొత్త బేల్ టు బేల్ ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. అన్ని కొత్త కొత్త వెరైటీ కొత్త కొత్త ఐటమ్ ఉంటే ఇది new new design new new item మొత్తం bale to bale hot cake items ఉంటే ఇది ఐటమ్ చూడవచ్చు. ఇది స్టార్ జార్జెట్ అంటే ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే మొత్తం జరీ వస్తుంది శారీలోనే, షిమ్మర్ జరీ వచ్చి ఉంటే మొత్తం శారీలోనే. ఇది చూడండి లుక్ ఎలా ఉంటే బ్లాక్ కరెంట్ చెప్తారు ఈ శారీకి కూడా పేరు కూడా. అది ఐటమ్ చూడవచ్చు మీరే. ఓకే, ఇది మినిమం 5000 బిల్ చేస్తే ఇది పంపించడానికి వస్తుంది మా దగ్గర. Only wholesale, set to set కొనాలి. మినిమం 5000 బిల్ చేయడానికి ఉంటే HBN Textile 5000 bill చేస్తే పంపిస్తారు సరుకు మాత్రం. వెంటనే స్క్రీన్ షాట్ తీయాలి, వాట్సాప్ చేయాలి, ఆర్డర్ బుక్ చేయాలి అక్క. ఇలాంటివి ఐటమ్స్ హాట్ కేక్ వెరైటీస్ కావాలంటే ఛాన్స్ టు ఛాన్స్ లో ఓన్లీ 265 రూపీస్ లోనే ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ కొనాలి మీరు. ఓన్లీ 265 రూపాయలకి ఇలాంటి ఫ్యాన్సీ బ్లాక్ కరెంట్ ఐటమ్ మాత్రం పట్టు, టిష్యూ పట్టు ఉంటే ఇది టిష్యూ పట్టు. ఇందులోనే చాలా కాపీస్ వస్తున్న క్వాలిటీ మాత్రం HBN Textile అంటే బట్ట మెయింటైన్ చేస్తారు. క్వాలిటీ ఐటమ్ కట్ మాత్రం 6.5 ప్లస్ కట్ ఉండాలి, పెద్ద కంపెనీ సరుకు ఉండాలి, మంచి నీట్ ఫినిషింగ్ ఉండాలి, విత్ జరీ ఉండాలి. ఇది చూడండి, ప్యూర్ టిష్యూ జరీ ఉంటే సిల్వర్ పట్టు మీద ఉంటే ప్యూర్ టిష్యూ జరీ వచ్చి ఉంటే ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే ఐటమ్ చూడవచ్చు, లుక్ చూడవచ్చు మీరు ఎలా ఉన్నాయంటే ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే ఓన్లీ 390 రూపాయలకి ఇలాంటి పట్టు ఐటమ్ ఇస్తున్నాను నేను. ఫ్యాన్సీ పట్టు 390 రూపీస్ ఓన్లీ. మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయాలి, వీడియోకి లైక్ చేయాలి, షేర్ చేయాలి కోసం ఇది ధరల్లోనే ఇస్తున్నా. ఒకటి ఓన్లీ ఆఫర్ నడుస్తున్న HBN Textile Rakhi offer కోసం ఇది 390 రూపాయలకి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ తీసుకోవాలి ఓన్లీ. ఇవి చూడండి, నెక్స్ట్ ఐటమ్ మాత్రం hot cake item with lace border. Lace border మొత్తం బూటీ, జరీ బూటీ వచ్చి ఉంటే ప్యూర్ టిష్యూ క్వాలిటీ ఉంటే జరీ టిష్యూ, జరీ టిష్యూ మీద మీకు ఫ్యాన్సీ క్వాలిటీ ఫ్యాన్సీ ఐటమ్ మాత్రం ఇది చూడవచ్చు. జరీ టిష్యూ బూటీ మొత్తం ఫ్యాన్సీ ఐటమ్, లేస్ బార్డర్ వచ్చి ఒట్టి లేస్ ధరల్లోనే HBN Textile చీర ఇస్తున్నా మీకు. లేస్ ధరల్లోనే మీకు శారీ తీసుకోపోవాలి మీరు ఓన్లీ. ఇది చూడవచ్చు, ఇది లేస్ బార్డర్ ఇలాంటివి శారీ వచ్చి ఉంటే ఇది బ్లౌజ్ కాంబినేషన్ ఫ్యాన్సీ ఇలా బ్లౌజ్ వచ్చి ఉంటే లేస్ బార్డర్ది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఉంటే ఇది 4 కలర్స్ the matching ఉంటే ఇందులోనే ఇది షాకింగ్ ప్రైస్ కి తీసుకోవాలి. ఓన్లీ 270 రూపాయలకి తీసుకోవాలి. ఓన్లీ 270 రూపీస్ కి ఓన్లీ HBN Textile లోనే. నెక్స్ట్ ఐటమ్ మాత్రం క్రిస్టల్ పట్టా. ఇది క్రిస్టల్ పట్టా అంటే విత్ జరీ వచ్చి ఉంటే, విత్ జరీ వచ్చి క్రిస్టల్ పట్టా మీకు ఇవాళ షాకింగ్ ప్రైస్ లోనే ఇది ఐటమ్ చూడవచ్చు. ఎక్కడ పోచంపల్లి డిజైన్ వచ్చి ఉంటుంది. ఆన్లైన్ లో ఫుల్ ట్రెండింగ్ లోనే ఉంది ఇది డిజైన్. ఇది బ్లౌజ్ పార్ట్ ఉంటే ఇది కొంగు, ఇది కొంగు వచ్చి ఉంటే ఇది సారీ మాత్రం మొత్తం ఇలాంటివి వస్తుంది. ఇది చూడొచ్చు. చిన్న సెట్, ఏదైనా పెద్ద సెట్ కూడా ఏదైనా అలంషానికి కూడా అవసరం లేదు. చిన్న సెట్ ధరలు కూడా చాలా తక్కువ ధరలు. ఓన్లీ టు ఓన్లీ 225 రూపాయలకి తీసుకోవాలి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్. ఓన్లీ 225 రూపీస్ కి క్రిస్టల్ పట్టా. ఇది చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ మాత్రం ఇది 6.5 కట్లోనే ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. ప్యూర్ డోలాలోనే ఫ్యాన్సీ జరీ వచ్చి ఉంటే కింది మీకు క్రిస్టల్ బార్డర్ వచ్చి ఉంటే ఫ్యాన్సీ డిజిటల్ the border ఉంటే సారీ లుక్ చూడవచ్చు ఎలా ఉన్నాయంటే లుక్ మాత్రం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. ఇది కొంగు పార్ట్ మొత్తం జరీ వచ్చి ఉంటే శారీ మీద మొత్తం జరీ వివింగ్ లైన్స్ ఉంటుంది. మొత్తం జరీ వివింగ్ లైన్స్ ఉంటే కింది ఫ్యాన్సీ బార్డర్ వచ్చి ఉంటే ఐటెంలోనే ఇస్తుంది చూడండి. శారీ లుక్ ఇలా ఉంటే బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. ఇందులో చిన్న చిన్న బూటీ వచ్చి పెద్ద బార్డర్ వచ్చి ఇలా బ్లౌజ్ పార్ట్ ఉంటే కలర్ కాంబినేషన్ ఇలాంటివి కలర్ మ్యాచింగ్ ఉంటాయి ఇందులోనే. ఓన్లీ ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఇప్పుడు ఇవాళ HBN Textile shocking price only 395 రూపీస్కి కొనాలి. ఓన్లీ 395 రూపీస్ ఓన్లీ.
ఇది చూడండి, నెక్స్ట్ ఐటమ్ మాత్రం stone with mirror work, hand work లోనే, కట్ వర్క్ లోనే ఇప్పుడు కొత్త డిజైన్ అప్డేట్ అయింది. బట్ట కూడా ఫ్యాబ్రిక్ బట్ట, ఫ్యాన్సీ బట్ట ఉంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది. హెవీ వర్క్ లోనే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. మొత్తం ఫ్యాన్సీ ఉంటే వెరైటీ మాత్రం ఫుల్ హెవీ మిర్రర్ వర్క్ ఉంటే ఐటమ్ చూడవచ్చు. బట్ట కూడా అవి చూడండి మీరు, ఫ్యాబ్రిక్ బట్ట. ఓన్లీ ప్లేన్ శారీ తీసుకుంటే మీరు 300 రూపాయలకి ప్లేన్ శారీ దొరకాలి మీకు ఒకటి. ఇది చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కి కూడా అది ఇలా వర్క్ వచ్చి ఉంటుంది. ఇది బ్లౌజ్ కి వర్క్ వచ్చి ఇలాంటి ఫ్యాన్సీ వచ్చి ఉంటుంది, వర్క్ లైఫ్ వచ్చి మొత్తం. ఇది షాకింగ్ ప్రైస్ లో ఇస్తున్నా ఇవాళ మీకు. ఇలాంటి వర్క్ ఐటమ్ కూడా అవి, ఫ్యాన్సీ వర్క్ కూడా అవి. ఇది కలర్ కాంబినేషన్ ఉంటే ఓన్లీ ఇలాంటి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ మీద కట్ వర్క్ వచ్చి ఓన్లీ 480 రూపీస్ కి కొనాలి ఉంది. HBN Textile రావాలి, బెనిఫిట్ తీసుకోవాలి. ఓన్లీ 480 రూపాయలకి ఇలాంటి వర్క్ ఫ్యాన్సీ ఐటమ్ తీసుకోవాలి. ఐటమ్ చూడవచ్చు. ఇప్పుడు ఇలాంటివి కొత్త కొత్త పార్సల్ ఓపెన్ చేస్తున్నా, పార్సల్ నుంచి కొత్త కొత్త ఐటమ్ తీసి చూపిస్తున్నా మీకు. స్టాక్ మాత్రం ఫుల్ అవైలబుల్ ఉంది. ఇది రాఖీ వరకు ఇలాంటివి ఆఫర్లో, ఇలాంటివి తక్కువ తక్కువ ధరల్లో HBN Textile లో దొరుకుతుంది మీకు సరుకు. మా ఛానల్ కి ఫాలో చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. దాని తర్వాత ఈ రేట్ కి బెనిఫిట్ తీసుకోవాలి. ఇది ప్యూర్ గోల్డ్ టిష్యూ పట్టు. ఇది ప్యూర్ వివింగ్ మీద ఉంటుంది, ప్లేన్ సారీ కాదు, హెవీ వివింగ్ పట్టు ఉంటుంది. ఇది వివింగ్ పట్టు వచ్చి కొత్త డిజైన్, కొత్త వెరైటీ ఉంటే ఐటమ్ చూడవచ్చు. ఇలా ఉన్నాయంటే ఇలాంటివి బండల్ టు బండల్స్ అవైలబుల్ ఉంది. చాలా రకాలు, చాలా సరుకు ఉంది. ఇది చూడొచ్చు. ఓన్లీ 440 రూపీస్ కి తీసుకోవాలి. 4 కలర్ సెట్ ఉంటే ఓన్లీ 440 రూపాయలకి తీసుకోవాలి. ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ మాత్రం ఉంది. ఇది చూడండి, నెక్స్ట్ ఐటమ్ మాత్రం రిమ్జిమ్ డిజిటల్ పట్టు. ఇది రిమ్జిమ్ డిజిటల్ సారీస్ బాగా నడుస్తున్నాయి ఇప్పుడు, ఫుల్ ట్రెండింగ్ లోనే ఉంది ఇది ఐటమ్ మాత్రం. ఇన్స్టాలోనే, యూట్యూబ్ లో బాగా ట్రెండింగ్ లో ఉంది ఇది ఐటమ్ మాత్రం. రిమ్జిమ్ సారీస్ అంటే ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే ప్యూర్ డిజిటల్ లోనే. ఇది చూడవచ్చు. ఇది కొంగు పార్ట్. ఇది శారీ లుక్ చూడవచ్చు మీరు. మొత్తం డిజిటల్, మొత్తం రిమ్జిమ్ డిజిటల్ చూడవచ్చు. బ్లౌజ్ కూడా అది మీకు లోనే కలంకారీ డిజిటల్ వస్తుంది మీకు చూడవచ్చు. ఇలాంటివి కలంకారీ డిజిటల్ బ్లౌజ్ వచ్చి ఉంటాయి. ఇది కలర్ మ్యాచింగ్ చూడవచ్చు. 8 కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇది ఓన్లీ ఇలా కలర్ మ్యాచింగ్ వస్తుంది. మనం చూడండి, అన్ని డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చి ఇలాంటివి డిజైన్స్, ఫ్యాన్సీ డిజైన్స్ మీకు డిజైన్ చూడవచ్చు మీరు ఎలా ఉంది. ఓన్లీ ఇది 380 రూపాయలకి తీసుకోవాలి. 380 రూపీస్కి రిమ్జిమ్ డిజిటల్ సారీస్ ఓన్లీ. మొత్తం సీక్వెన్స్ కట్ వర్క్ వచ్చి పల్స్ వర్క్, ప్యూర్ ఫ్యాబ్రిక్ quality మీద ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉంటుంది. చూడు, full heavy work, fancy heavy work వచ్చి మీకు అలాంటివి ఫ్యాన్సీ వెరైటీ ఉండే చూడవచ్చు.
వర్క్ చూడండి, లాస్ట్ వరకు వర్క్ వస్తుంది మా శారీలోనే. ఇలా కాదు కొంగుకి వర్క్ వస్తున్నా లోపల ప్లేన్ వస్తున్నా ఇలా ఏం కాదు, లాస్ట్ వరకు మీకు వర్క్ వచ్చి ఉంటే చూడు, లాస్ట్ వరకు వర్క్ వస్తుంది మీకు. ఇలానే ఇలా కలర్ మ్యాచింగ్ వస్తుంది. చూడండి, మనకి ఇవి కలర్ మ్యాచింగ్ ఉంటాయి, ఇలానే 6 కలర్ది మ్యాచింగ్ ఉంటే ఓన్లీ 480 రూపీస్ పడుతుంది ఓన్లీ. ఇది 480 రూపాయలకి ఫుల్ వర్క్ తీసుకోవాలి ఓన్లీ. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ మీద 480 రూపాయలకి ఫుల్ హెవీ వర్క్. చూడండి నెక్స్ట్ ఐటమ్ మాత్రం లైట్ వెయిట్ ప్యూర్ పట్టు మీద ఇది జెకాట్ సెల్ఫ్ వివింగ్ ఉంటుంది. సెల్ఫ్ వివింగ్ మీద జెకాట్ లో ప్యూర్ పట్టు ఉంటాయి. ఇది హెవీలో పెద్ద బోర్డర్ వచ్చి మొత్తం శారీ డిజిటల్ విత్ జాలర్ వచ్చి ప్యూర్ డిజిటల్ లోనే కొత్త రకాల కొత్త వెరైటీ ఉంది. ఇది ఐటమ్ మాత్రం చూడు డిఫరెంట్ వెరైటీ ఉంటాయి. ఇది కొంగు పాటు ఉంటాయి ఇలాంటివి. ఈ శారీ లుక్ వస్తుంది మొత్తం మీకు హెవీ శారీ ఉంటుంది. ఇది శారీ చూపిస్తే మీరే చెప్తారు 900 850 ఇలా చెప్తారా HBN Textile వాళ్ళు. ఇలా కాదు, మీకు చాలా ఛాన్స్ టు ఛాన్స్ కాస్ట్ లో ఇస్తున్నా. ఓన్లీ టు ఓన్లీ 495 రూపీస్ కి తీసుకోవాలి. HBN Textile రావాలి, బెనిఫిట్ తీసుకోవాలి. ఓన్లీ 495 రూపీస్ కి ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీ తీసుకోవాలి. చూడు కలర్ మ్యాచింగ్ చూడు, ఇది కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇలాంటివి డిజైన్స్ వస్తుంది, మొత్తం ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్స్ వస్తుంది. చూడవచ్చు డిజైన్స్ ఇలా ఉన్నాయంటే ప్యూర్ డిజిటల్ డిజైన్స్ ఉంటాయి. ఇది చూడండి ఇంకా ఒకటి ఇలాంటివి ట్రెండింగ్ ఐటమ్స్ కూడా మా దగ్గర షాకింగ్ ప్రైస్ లో ఉంది ఓన్లీ HBN Textile లో. ఇది దాని తర్వాత HBN Textile కి సబ్స్క్రైబర్ కి వీడియో ఫాలో చేస్తున్న వాళ్ళకి ఇలాంటి ఈ ధరల్లో ఇస్తున్న ఐటమ్స్ మాత్రం. ఎందుకంటే ఇవాళ ఇంత నైట్ కి వీడియో చేస్తున్నా, ఎందుకంటే సరుకు వస్తున్నా వెళ్తున్నా ఫుల్ బిజీగా ఉంటే మార్నింగ్ నుంచి. ఇది చూడవచ్చు ఐటమ్ చూడు, ప్యూర్ క్యాండీ క్రష్ పైన కట్ వర్క్, ఇలాంటి బ్లౌజ్ వర్క్, ఇలా blouse work only to only purple single colour లో ఆపోజిట్ కాంబినేషన్ లో బాగా నడుస్తున్నా. ఇది ఓన్లీ 599 రూపీస్ కి తీసుకోవాలి ఇలాంటివి ఐటమ్ మాత్రం. ఓన్లీ 599 రూపాయలకి తీసుకోవాలి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్. ఇంకా ఒకటి ఐటమ్ ఇందులోనే సింగిల్ కలర్ లోనే మీకు హాట్ కేక్ ఐటమ్ చూపిస్తుంది. పల్స్ వర్క్ లోనే ఇది సరుకు వస్తున్నా బేల్ టు బేల్ పోతున్నా, బేల్ టు బేల్ పోతున్నా. ఇందులోనే ఎల్లో పర్పల్ అలా కావాలంటే దొరుకుతుంది మీకు. సింగిల్ కలర్ కాంబినేషన్ ఐటమ్ బాగా ఉంటాయి మా దగ్గర. ఆఫర్ ఐటమ్స్ చాలా ఉంది మా దగ్గర. ఇది చూడొచ్చు క్యాండీ క్రష్ లోనే పల్స్ వర్క్, ఇది blouse. Only to only original item మీకు క్యాండీ క్రష్ 525 రూపీస్ కి కొనాలి ఓన్లీ. ఇది చూడవచ్చు. ఇంకొకటి చూడండి మా దగ్గర మీ షాప్ లోనే చూడవచ్చు మీరు మాది సెట్టింగ్. ఇలాంటివి డైలీ వేర్ ఐటమ్ మీకు 150 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది మా దగ్గర డైలీ వేర్ ఐటమ్. ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ కావాలంటే ఆఫర్ లోనే HBN Textile లో ఓన్లీ 199 రూపీస్ కి తీసుకోవాలి. ఓన్లీ 199 రూపీస్ కి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్. ఈ సెక్షన్ లోనే మొత్తం మీకు daily wear item, fancy item, పట్టు ఐటమ్ అలాంటివి సింగిల్ కలర్ ఎల్లో శారీస్ కావాలంటే కూడా అవి మీకు దొరుకుతుంది. ఇప్పుడు single to single colour combination లో చాలా ఐటమ్స్ ఉంటాయి. ఈ సెక్షన్ లో ఇలా ఐటమ్ అవుతుంది. దాని తర్వాత ఇక్కడ చూడవచ్చు మీరే. ఇలాంటి మిక్సింగ్ ఐటమ్ కావాలంటే మీకు మిక్సింగ్ ఐటమ్ మొత్తం ఇక్కడ దొరుకుతుంది మీకు. మొత్తం mixing sari, chance to chance item కావాలి, తక్కువ తక్కువ ధరల్లో మంచి ఐటమ్ కావాలి. ₹250కి ఇలాంటి పట్టు సారీ, ఇలా బ్లౌజ్ వర్క్ వచ్చి పట్టు సారీ ఇలా ₹250కి దొరుకుతుంది. ఇలా మిక్సింగ్ ఐటమ్ మీకు ఫ్యాన్సీ ఐటమ్ కావాలంటే ₹250, 300, 400 చాలా మంచి మంచి ఎక్కువ ధరలది సారీ హాఫ్ రేట్ లోనే ఇక్కడ బయట ఉంది. దాని తర్వాత ఇక్కడ సెక్షన్ లో మీకు మొత్తం బనారస్ పట్టు సారీస్, మొత్తం బనారస్ బెంగళూరు పట్టు సారీస్, బెల్ టు బెల్ కావాలంటే పార్సల్ టు పార్సల్ మీకు దొరుకుతుంది. ఇలాంటి పార్సల్ టు పార్సల్ ఉంటే మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి ఇక్కడ. మొత్తం ఇది ఫ్యాన్సీ సెక్షన్ ఉండే. వర్క్ కొన్ని వాళ్ళకి వర్క్ సారీస్ కావాలంటే కూడా ఇది వర్క్ సెక్షన్ ఉండే, మొత్తం వర్క్ సారీస్ కూడా అవి దొరుకుతుంది మీకు హెవీ వర్క్ లోనే. ఇంకొకటి ఇక్కడ వచ్చింది నెక్స్ట్ సెక్షన్ ఉంటే మాది ఈ సెక్షన్ లో మీకు లైనింగ్ సెక్షన్ ఉంటే హ్యాండ్లూమ్ పెద్ద వాళ్ళది కాటన్ సారీస్, ఇలానే మొత్తం హ్యాండ్లూమ్ the పెద్ద వాళ్ళది కాటన్ సారీస్ సెక్షన్ ఉండేది. ఇలాంటివి కాటన్ సారీస్ దొరుకుతుంది మీకు. మొత్తం లైనింగ్ ఉంటే మా దగ్గర పెట్టికోట్ ఫాల్ బ్లౌజెస్ కావాలంటే కూడా అవి దొరుకుతుంది మీకు. ఈ సెక్షన్ లోనే మొత్తం మీకు lining, petticoat, fall, blouses. Petticoat మా దగ్గర ₹85 నుంచి స్టార్ట్ ఉంటాయి. మంచి క్వాలిటీ పెద్ద కటింగ్ ₹85 నుంచి మా దగ్గర పెట్టికోట్ స్టార్ట్ అవుతుంది. బ్లౌజ్ వర్క్, బ్లౌజ్ ఐటమ్స్ కావాలంటే బ్లౌజ్ కూడా ఐటమ్స్ కూడా అవి దొరుకుతుంది మాకు. ఎందుకంటే నెక్స్ట్ సెక్షన్ ఈ సెక్షన్ ఉంటే ఈ సెక్షన్ లో మీకు ఎలా ఉన్నాయంటే మొత్తం క్యాట్లాగ్ సారీస్. ఇది మొత్తం క్యాట్లాగ్ సెక్షన్, మొత్తం ఫ్యాన్సీ క్యాట్లాగ్ సారీస్ ఉంటాయి ఇందులోనే. ఇక్కడ చూడొచ్చు, ఇది క్యాట్లాగ్ సెక్షన్ అయింది. ఇది క్యాట్లాగ్ అయిన తర్వాత ఈ సెక్షన్ లో మా దగ్గర ఇక్కడ వచ్చండి. ఈ సెక్షన్ లో మొత్తం మీకు ఫ్యాన్సీ ఐటమ్స్, ఇలాంటివి బ్లౌజ్ వర్క్ ఐటమ్, పట్టు ఐటమ్, ఇది చూడ బెంగళూరు ఐటమ్ ఉంటాయి. మొత్తం మీకు ఇలాంటివి ఫ్యాన్సీ బెంగళూరు ఐటమ్ దొరుకుతుంది మా దగ్గర. ఇలాంటి బాక్స్ ఐటమ్ మొత్తం హెవీ హెవీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి. ఇలా వరకు మొత్తం ఐటమ్స్ ఉంటాయి. ఒక్కసారి మీరు షాప్ కి విజిట్ చేయండి, మీకు చాలా మంచిగా ఉంటాయి. మా షాప్ అడ్రస్ అన్ని వాళ్ళకి తెలియ ఉంటే ఇంకాసారి మీకు చెప్తున్నా. మా షాప్ అడ్రస్ అంటే హైదరాబాద్ Madina Market లో షాప్ అంటే మదీనా సర్కిల్ నుంచి మీరు రైట్ టర్న్ చేస్తే షాదాబ్ హోటల్ ఉంటాయి. హోటల్ పక్కన భారత్ పెట్రోల్, పెట్రోల్ ఆపోజిట్ చిన్న గల్లీ, గల్లీ ఎంటర్ అయితే రైట్ సైడ్ ఫస్ట్ పెద్ద బిల్డింగ్ 2nd Floor లో మా షాప్ ఉంటే HBN Textiles. మరి మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ ఇంకొకటి విషయం, మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీయాలి. స్క్రీన్ పైన నంబర్ కి వాట్సాప్ చేస్తే మీ ఆర్డర్ బుక్ అయితే. మినిమం ఆర్డర్ 5,000 చేయడానికి అంటే మా దగ్గర మీ అడ్రస్ వాట్సాప్ చేస్తే బిల్ రాసి బిల్ వాట్సాప్ చేస్తా, మీకు పార్సల్ ప్యాక్ చేసి పంపిస్తా. ఇక షాప్ కి వస్తా అంటే షాప్ కి విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ ఉంటుంది. ఎందుకంటే చాలా రకాలు చాలా వెరైటీ చూడడానికి వస్తుంది. రాఖీ స్పెషల్ ఐటమ్ మాత్రం రాఖీలో మీకు ఆఫర్లో తక్కువ తక్కువ ధరలో చాలా ఐటమ్ ఉంటాయి మా దగ్గర. డైలీ వేర్ సారీ ₹150 నుంచి స్టార్ట్ ఉంటే మా దగ్గర, పట్టు సారీ ₹250 నుంచి స్టార్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి, ఐటమ్ చూపిస్తాను. Okay, thank you.